ఈరోజు వరంగల్ చౌరస్తాలో కవిత అరెస్టుకు నిరసనగా మాజీ ఎమ్మెల్యే నన్నపునేని నరేందర్ నిరసన నల్ల జెండాలతో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఇట్టి నిరసన కార్యక్రమంలో బీఆర్ఎస్ శ్రేణులు ఎక్కువ సంఖ్యలో పాల్గొన్నారు.
జై తెలంగాణ.
నిన్న మధ్యాహ్నం శాసన మండలి సభ్యురాలు, అదేవిధంగా తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు, మా అధినేత కేసీఆర్ గారి కూతురు కవితక్కను ఈడీ నిన్న అరెస్టు చేయడం అనేది ఇవాళ స్త్రీ లోకానికే ఇవాళ అన్యాయం చేసినటువంటి ప్రక్రియ. ఖచ్చితంగా ఏదైతే ఎటువంటి సాక్ష్యాలు లేకుండా, ఎటువంటి ఆధారాలు లేకుండా సుప్రీంకోర్టులో తన వివరణను కూడా ఇచ్చిన తర్వాత కూడా సుప్రీంకోర్టు యొక్క ఆర్డర్ను కూడా ఖాతరు చేయకుండా ఎన్నికలలో లబ్ధి పొందాలని ఒక సంకల్పంతో ఇవాళ ఈడీని పంపించి ఈరోజు కవితక్కను అరెస్ట్ చేయడం జరిగింది. మీకు చిత్తశుద్ధి ఉంటే దానిపై ప్రజలకు వెళ్ళి సవివరంగా ప్రజలకు చెప్పండి. మీరు ఎట్లాగూ చెప్పరు, మేము ఖచ్చితంగా ప్రజలకు దాన్ని వివరించి చెప్తాము. ఇదే కాకుండా కాంగ్రెస్ పార్టీ కూడా ఈరోజు నాయకులను బెదిరించి, కార్యకర్తలను బెదిరించి వాళ్ళ పార్టీలో చేర్చుకుంటున్నారు. మీరు నాయకులను కార్యకర్తలను బెదిరించి చేర్చుకుంటారు కావచ్చు, నికాస అనేటువంటి కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎక్కడా బెదరారు, అదరారు. అదేవిధంగా ప్రజలకు ఒక స్పష్టత ఉన్నది, మీరేం చేస్తున్నారు, మీ రాజకీయ పార్టీలు ఏం చేస్తున్నారో ఒక స్పష్టత ఉన్నది. ఆ స్పష్టత మీదనే రేపు పార్లమెంట్ ఎన్నికలు కూడా నిర్ణయం జరగబోతున్నాయి. కాబట్టి మీరు ఏదైతే బంతిని నేలకేసి కొడతారో అది ఆకాశం అంతా ఎత్తుకు ఎదుగుతుంది. దా ఆ ఒక్క ఉదాహరణ బీఆర్ఎస్ పార్టీ కూడా ఖచ్చితంగా రేపు పార్టీ లీడ్ తీసుకొని మీరు చేసే అన్యాయాన్ని గడప గడపకు చెప్తాం. మీరు ఇచ్చినటువంటి నాలుగు వందల ఇరవై హామీలను కూడా గడప గడపకు చెప్తాం. మీకు అవకాశం ఇవ్వాలని ఇస్తాను తప్ప మీరు ఈ విధంగా అందరినీ గొర్రెలను చేర్చుకున్నట్టు చేసుకునే ప్రక్రియ కనుక మీరు ఇలా మొదలు పెడితే ప్రజలు ఆ విధంగా చేరరు. ప్రజల ఒపీనియన్ ప్రజలకు ఉంటుంది. ఖచ్చితంగా ఒక సరైన నిర్ణయం సమయంలో అది మీకు ఏ విధమైనటువంటి బుద్ధి చెప్పాలన్నది కూడా చెప్తారు. అదేవిధంగా అధికారం ఎవరికి శాశ్వతం కాదు, ప్రజల నిర్ణయాన్ని కట్టుబడే ప్రజాప్రతినిధులు పనిచేయాల్సి ఉంటుంది. కాబట్టి మీకు అవకాశం ఇచ్చినప్పుడు శాస్త్రీయబద్ధంగా, శాంతియుతంగా, ప్రజలకు అనుకూలంగా పనిచేయాలి తప్ప ఈ విధంగా వ్యవహరించడం అన్నది మీరు ఎదుటోని శక్తిని తక్కువ చేసి మీ శక్తివంతులు అనుకోవడం అన్నది అంతకంటే బుద్ధి తక్కువ పని ఇంకేముండదని కూడా ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది.
జై తెలంగాణ!